Bhadradri Kothagudem జిల్లా సుజాతానగర్లో గంజాయి, డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాలపై వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు సుజాతానగర్ పోలీసులు. ఇక ఈ సందర్భంగా భద్రాద్రి జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ఆదేశాల మేరకు జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చేందుకు జిల్లా వ్యాప్తంగా చైతన్యం డ్రగ్స్ పై యుద్ధం అనే అవగాహన కార్యక్రమం ర్యాలీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గురువారం సుజాతానగర్ ప్రధాన రహదారిపై కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఈ నెల 15వ తారీఖు నుంచి వచ్చే నెల 15 తారీఖు వరకు డ్రగ్స్ కు వ్యతిరేకంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, డ్రగ్స్ అమ్మకం, కొనడం, రవాణా చేయడం, సేవించడం అనేది చట్టరీత్యా నేరమని, అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. మీ అందరూ సహకారం జిల్లాలను డ్రగ్స్ రహిత జిల్లాలుగా తీర్చిదిద్దుదామని అన్నారు. అంతకుముందు వివిధ కళాశాలల విద్యార్థులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం సుజాతానగర్ ఎస్ఐ రమాదేవి పాల్గొని ప్రతి ఒక్కరి చేత డ్రగ్స్ పై వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో చుంచుపల్లి సిఐ వెంకటేశ్వర్లు, సుజాతానగర్ ఎంఆర్ఓ వనం కృష్ణ ప్రసాద్, వివిధ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెడీనా? మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you all.